Welcome to our channel. August ఇరవై ఐదు నుంచి మహారాజు లైఫ్ ప్రకటించినటువంటి శుక్రుడు, విలాసాలకు అధిపతైన శుక్రుడు వేద జ్యోతిష్య శాస్త్రంపై ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాడు. జ్యోతిష్య శాస్త్రంలో విలాసాలు ఇచ్చే శుక్రుడు ప్రత్యేకమైన స్థానం ఉంది. సంపద, కీర్తి, సౌభాగ్యాలతో శుక్రుడు అన్ని రాశుల వారికి ఆశీర్వదిస్తాడు. ప్రస్తుతం సింహరాశిలో సంచరిస్తున్న శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదో తేదీన కన్యారాశిలో ప్రవేశిస్తాడు. శుక్రుడు ఇరవై ఐదు ఉదయం ఒంటి గంట నలభై పద్నాలుగు నిమిషాలకు సింహరాశి నుంచి కన్యారాశిలో ప్రవేశిస్తాడు. కన్యారాశిలో శుక్ర సంచారము ద్వాదశ రాశులపైన ప్రభావం చూపుతుంది. కొన్ని రాశుల్లో శుక్రుని స్థానాన్ని బట్టి ఆయా రాశులకు ప్రతికూల ఫలితాలు ఇస్తే, కొన్ని రాశుల వారికి మాత్రం శుక్ర సంచారం అదృష్టాన్ని పొందుతారు. ఇది కన్యారాశిలో శుక్ర సంచారంతో అదృష్టవంతుల రాశులు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారు శుక్ర సంచారం కారణంగా సింహరాశి వారికి అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. శుక్ర సంచారం సింహరాశి వారి పనుల్లో విజయాన్ని చేకూరుస్తుంది. ఈ సమయంలో నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. కుటుంబంలో సంతోషం ఉంటుంది. వ్యాపారాలు చేసే వారికి లాభాలు పొందుతారు. జీవితంలో అనేక రకాలైనటువంటి అనుకూలమైన ఫలితాలు పొందుతారు. వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశి వారికి శుక్ర సంచారం లబ్ధిని చేకూరుస్తుంది. శుక్రుని ఆశీర్వాదం వీరికి ఆర్థికంగా లబ్ధిని చేకూరుస్తుంది. ఎప్పటి నుంచో వసూలు కాని మొండి బకాయిలు వసూలు అవుతాయి. ఉద్యోగ అవకాశాల కోసం చూసేవారికి ఉద్యోగాలు వస్తాయి. వర్తక వ్యాపారాలు లాభాలు ఇస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క సమయంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా రాబోతూ ఉన్నాయి. మీనరాశి వారికి శుక్ర సంచారం మంచి ఫలితాలు ఇస్తుంది. శుక్ర సంచారం కారణంగా మీనరాశి వారికి ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. ఎప్పటి నుంచో వసూలు కాని మొండి బకాయిలు వసూలు అవుతాయి. స్నేహితుల నుంచి మద్దతు లభిస్తుంది. పోటీ పరీక్ష సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులకు సమయం శుభాలను ఇస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా మీరు పూర్తి చేయడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. విశేషమైనటువంటి యోగాలు మీకు కీర్తి ప్రతిష్టలను ఇవ్వబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.